Hello hi friends, good morning. మా పండు కోసం ప్రిపేర్ చేసింది ఈరోజు అయితే తింటా.
అటు ఇటు కదులుతున్నాడు. బట్
ఇప్పుడు టైం అయితే 1 o'clock. Fish fry తింటాను. మా చిన్నోడైతే పడుకొని ఉన్నాడు. ఉన్నాయి కదా డ్రై ఫ్రూట్స్, మా ఫ్లాట్లో ఏమైనా
ఫుడ్ తిన్న తర్వాత లడ్డు తిన్న.
కూల్గా ఉంది, చలికాలం వచ్చేసింది కదా. ఇంక ఈరోజు అయితే లేట్గానే పడుకోవడం. Bye. Hello hi friends, good morning, welcome back to my channel ahaashavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బ్లాగ్ అయితే morning to night routine vlog అండి. సో మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడైతే టైం అయితే 6 అవుతుంది. మా పండు చూడండి ఎంత అల్లరి చేస్తున్నాడో. సో గిన్నెలు గ్లాసులు ఏవేవో పడేస్తున్నాడు. సో ఇప్పుడైతే బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ ప్రిపేర్ చేసుకున్నామండి. దాంతోపాటు పల్లీ చట్నీ. నాకైతే అస్సలు ఇష్టం లేదు, తినబుద్ధి అయ్యట్లేదు, బట్ ఏదోలా తినాలి. నాకు ఈ పల్లీ చట్నీ చూస్తేనే చిరాకు వస్తుంది, కానీ తప్పదు మరి తినాలి. మా పండు కోసం ప్రిపేర్ చేసింది ఈరోజు అయితే.
ఏం చేస్తున్నావు? అవునా, సరే త్వరగా తీసేస్తే వంట చేసేద్దాం, సరేనా? ఆ సీడ్స్ అన్నీ తీసేసి ఒక ప్లేట్లో పెట్టే, దాంతో ఇప్పుడు కూర వండేద్దాం. తింటావు కదా ఈ కూర? తింటావా పండు? పప్పు తింటావా? ఇది తినవా? మా చిన్నోడైతే ప్రశాంతంగా పడుకొని ఉన్నాడండి. చూడండి, కొంచెం లైట్గా సౌండ్స్ వస్తుందని అటు ఇటు కదులుతున్నాడు. బట్ తను చాలా డీప్ స్లీప్లో ఉన్నాడు. చూసారా ఎంత క్యూట్గా పడుకున్నాడు కదా మా చిన్నోడు.
ఇప్పుడు టైం అయితే 1 o'clock అవుతుందండి. సో ఈరోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్ అయితే మీకు చూపిస్తాము. ఈరోజు అయితే నాన్ వెజ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. మా చిన్నోడైతే ఏడుస్తున్నాడు. నేను ఫుడ్ తిందామనేసరికి మా చిన్నోడైతే ఏడుపు స్టార్ట్ చేశాడు. మామ్ ఎత్తుకుంది కాబట్టి ఇప్పుడైతే ఏడుపు ఆపేశాడు. సో ఇప్పుడు ఏ కర్రీ ప్రిపేర్ చేశారో అదైతే మీకైతే ఇప్పుడు చూపిస్తాను. చేపల పులుసు, ఇంకా ఫిష్ ఫ్రై. ఫుడ్ అయితే వడ్డించేసుకున్నాను. బయట అయితే విపరీతమైన ఎండగా ఉంది. సో ఫ్యాన్ దగ్గర కూర్చొని ప్రశాంతంగా తింటాను. మా చిన్నోడైతే పడుకుని ఉన్నాడు, మా పెద్దోడైతే ఆడుకుంటున్నాడు. వాడికైతే ఇప్పుడే ఫుడ్ అయితే తినాలని లేదంట, కొంచెం లేట్గా తింటానన్నాడు. సో నేనైతే ఇప్పుడైతే తినే.
ఇప్పుడు టైం అయితే 6:30 అవుతుందండి. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ అయితే డ్రై ఫ్రూట్స్ మార్నింగ్ అయితే నానబెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే తింటున్నాను. ఇందులో వాల్నట్, బాదము అండ్ పిస్తా, కిస్మిస్ ఉంది. సో అన్నీ 5 5 అయితే నానబెట్టుకున్నాను. సో ఇది చాలా హెల్దీ కూడా. ఇప్పుడైతే నేను ఇది తినేస్తాను. చూడండి క్యూట్గా ఉన్నాయి కదా డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు టైం అయితే 7 అవుతుందండి. మా పెద్దోడైతే 4 గంటలకు పడుకున్నాడు, ఇప్పటికి పడుకునే ఉన్నాడు. ఇంకా లేచిన వెంటనే ఫుడ్ అయితే తినిపించాలి. 7 అయిపోయింది కదా, లేపినా లెగట్లేదు. ఇంకా నిద్ర ఎందుకు డిస్టర్బ్ చేయాలి, పండు అన్నాము తను లేవలేదు. తను లేచిన వెంటనే ఫుడ్ అయితే తినిపించేస్తాను. ఇంకా మా చిన్నోడైతే నా ఒడిలో అయితే కూర్చొని ఆడుకుంటున్నాడు. పండు ఎప్పుడు లేస్తాడో ఏంటో. ఈరోజు అయితే బాగా హెడేక్ వచ్చేస్తుంది. నైట్ లేట్గా పడుకున్నాను నిన్న, అందుకోసమేమో హెడేక్ అయితే విపరీతంగా ఉంది. ఫ్లాట్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే రేపు పెళ్లి కొడుకు చేస్తున్నారు, అందుకోసమే ఈ గిఫ్ట్ పెళ్లి కార్డు అయితే ఇప్పుడు ఇచ్చారు. సో రేపు అయితే వెళ్తామో లేదో తెలీదు, బట్ లోపల గిఫ్ట్ ఏముందో ఇప్పుడైతే మీకు చూపిస్తాను. మా ఫ్లాట్లో ఏమైనా అందరూ గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు. సో చాలా క్యూట్గా ఉంది కదా బ్యాగ్. సో కార్డ్ అయితే ఇది పెళ్లి కార్డు. రేపైతే పెళ్లి కొడుకు చేస్తున్నారంట. పెళ్ళి ఎక్కడో తెలీదు నాకైతే, కార్డ్ చదివాకే తెలుస్తుంది. ఫస్ట్ ఫుట్ ఉంది కదా బ్యాగ్ అయితే నాకు బాగా నచ్చింది. ఏముంటుందో చూద్దాం. అయితే పెళ్లి కార్డుతో ఈ బ్యాగ్ ఇచ్చారు కదా, చాలా క్యూట్ అనిపిస్తుంది చూస్తుంటే, కలర్ఫుల్గా ఉంది కదా. సో ఇప్పుడైతే జిప్ అయితే నేను ఓపెన్ చేస్తాను. లోపల అయితే బాక్స్ ఉంది, బాక్స్లో ఏదో స్వీట్ కూడా పెట్టారు. సో ఇదైతే ఓపెన్ చేస్తాను నేను. లడ్డూనా ఇంకేదో ఇచ్చారు, ఇది ఏంటో నాకు అంతగా తెలీదు, ఓపెన్ చేస్తేనే తెలుస్తుంది. లడ్డు ఫుడ్ తిన్న తర్వాత లడ్డు తింటాను. సో బాక్స్ అయితే క్యూట్గా ఉంది, పెద్ద బాక్స్ ఇచ్చారు కదా, బాక్స్ క్వాలిటీ కూడా బాగుంది. సో నాకైతే ఈరోజు అయితే న్యూ గిఫ్ట్ అయితే వచ్చింది. ఇప్పుడైతే టైం అయితే 8 అవుతుందండి. ఈరోజు డిన్నర్ అయితే చపాతీ ప్రిపేర్ చేసుకున్నాము. వెదర్ అయితే చాలా కూల్గా ఉంది, చలికాలం వచ్చేసింది కదా. టైం అయితే 9:30 అవుతుందండి. సో మా పెద్దోడైతే వీడియో చూస్తున్నాడు, కిడ్స్ షార్ట్ వీడియో. పాలైతే స్టవ్లో పెట్టుకున్నాను, కొంచెం వేడయ్యాక తాగేసి పడుకుంటాను. ఇంక ఈరోజు అయితే లేట్గానే పడుకోవడం. ఇప్పుడు టైం అయితే 11:30 అవుతుందండి. ఇంతటితో ఈ బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి బ్లాగ్ అయితే మళ్ళీ కలుద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Good night, sweet dreams, bye.